మిత్రులారా, అనేక సంతోషకరమైనటువంటి స్వాతంత్ర దినోత్సవాలు జరుపుకోవాలని కోరుకుంటున్నాను. 77 ఏళ్ల క్రితం మనం విదేశీయుల కబంధహస్తాల నుండి మన దేశాన్ని విముక్తి కలిగించుకున్నాం. అంటే మన విజాతీయుల అయినటువంటి పాలక వర్గాల చేతిలోంచి ప్రస్తుతం మన దేశం స్వజాతీయ పాలక వర్గాల ఏలుబడిలోకి వచ్చింది. అంటే అధికార బదిలీ జరిగింది. అలా జరగటం అనేది మనల్ని స్వజాతీయులు ఏలుతున్నారు కాబట్టి మనం దీన్ని స్వరాజ్యం అంటున్నాం. కానీ స్వరాజ్యం సురాజ్యం కావాలంటే మన దేశం ప్రజారాజ్యం అవ్వాలి. అలా ప్రజారాజ్యం అవ్వాలంటే మన దేశంలో ఉన్నటువంటి అన్ని రకాల అసమానతలు తొలగాలి లేదా తగ్గాలి.
సోదరులారా, ఈరోజు దేశవ్యాప్తంగా మన యొక్క దేశానికి సంబంధించి 1947లో స్వాతంత్రం వస్తే 78 సంవత్సరాల 77 పూర్తి చేసుకుని 78 సంవత్సరాలకి మనం అడుగెట్టాం. గత 77 సంవత్సరాలుగా స్వాతంత్ర ఫలాల్ని మనం అనుభవిస్తున్నాం. కానీ గత 11 సంవత్సరాలుగా మోడీ నాయకత్వంలో కేంద్రంలో ప్రభుత్వం ఏర్పడ్డది ఎన్డీఏ ముసుగులో. ఆ బీజేపీ వచ్చిన తర్వాత మనం ఏ ఆశయాల కోసం పూర్వీకులు అనేక త్యాగాలు చేసి అనేక ప్రాణాలు కోల్పోయి స్వాతంత్రం సాధించారో ఆ యొక్క స్వాతంత్ర ఫలాల్ని బుగ్గిపాలు చేస్తూ ఈ యొక్క ప్రజాస్వామ్యాన్ని, లౌకికవాదాన్ని మంటగలిపే విధంగా పరిపాలన కొనసాగిస్తున్నాడు. దానికి వ్యతిరేకంగా భారతదేశ ఐక్యత కోసం, ప్రజాస్వామ్యం కోసం, లౌకిక వ్యవస్థ పరిరక్షణ కోసం మనందరం కూడా ఉద్యోగస్తులు అయినప్పటికీ మన యొక్క వృత్తిని కొనసాగిస్తేనే భారతదేశం యొక్క ఔన్నత్యాన్ని, భిన్నత్వం, ఏకత్వాన్ని మనం కాపాడడం కోసం రానున్న కాలంలో లౌకికవాదులు, ప్రజాస్వామ్యవాదులు చేపట్టే కార్యక్రమాల్లో ఉద్యోగులు భాగస్వాములు కావాలి. ఎందుకంటే మనకు సంబంధించి 14వ శతాబ్దంలో ఉన్న రాచరికాన్ని ఈ దేశంలో తీసుకురావాలనిపించి నేను రాజుని దైవాంశ సంభూతుని చెప్పి చెప్పుకుంటూ నాకు ఎవరూ ఎదురు తిరగకూడదనే ప్రభుత్వంతో మోడీ ఎవరుస్తున్నాడు. అందులో భాగంగానే పార్లమెంటులో మన రాజ్యాంగాన్ని, అంబేద్కర్ రచించిన రాజ్యాంగాన్ని ప్రతిష్ఠించకుండా రాజదండాన్ని పెట్టి ఆయన మన యొక్క రాజ్యాంగాన్ని, లౌకిక వ్యవస్థని అవహేళన చేస్తున్నారు. దానికి వ్యతిరేకంగా మనందరూ కూడా ముందు రానున్న కాలంలో ముందుకు సాగాలి. మన యొక్క స్వాతంత్ర ఫలాల్ని ప్రజలందరికీ దక్కే విధంగా మనందరూ కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ యొక్క అవకాశం ధన్యవాదాలు చేస్తున్నా.
అలాగే మన పూర్వీకులు కష్టించి చేసిన ఈ యొక్క స్వాతంత్రాన్ని మనం నిలబెట్టుకోవాలి. ఈ స్వాతంత్రాన్ని మనం మన ముందు తరాలలో కూడా అందజేయాలి. అలాగే ప్రతిదీ కూడా న్యాయాన్ని మనం అనుసరించాలి, అన్యాయాన్ని వ్యతిరేకించాలి. కాబట్టి ఏదైతే మన స్వాతంత్ర ఫలాలు మన ముందు తరాలు త్యాగం చేసి ప్రాణాలు అర్పించి ఇలా మన బ్రిటిష్ వాళ్ళని పారదోలి మనకి స్వేచ్ఛ స్వాతంత్ర్యాలను ఎప్పుడైతే అందజేశారో దాన్ని నిలబెట్టుకుంటూ అదేవిధంగా ఈ పోరాటం అనేది ఎప్పుడు ఉంటుంది. విదేశాలతో కాకుండా స్వదేశంలో కూడా మనం పోరాడాల్సి వస్తుంది. కాబట్టి ఎవరైతే నీతి నిజాయితీగా ఉన్నారో వాళ్ళని మనం ఫాలో అవ్వాలి. అలాగే అన్యాయం జరుగుతుంటే దాన్ని కంపల్సరీగా వ్యతిరేకించాలని చెప్పి ఈ సభాముఖంగా తెలియపరుస్తున్నాం. కాబట్టి ఏదైతే మనకి స్వాతంత్ర ఫలాలు వచ్చినాయో దాన్ని మనం సద్వినియోగం చేసుకుంటూ ముందు తరాలకు కూడా ఇది అందజేయాలని చెప్పేసి మీ అందరికీ తెలియపరుస్తున్నాను. తర్వాత.
అర్ధాకలతో జీవించేటటువంటి ప్రజలు చాలా మంది ఉన్నారు. భారతదేశంలో ఆర్థిక వ్యవస్థ మెరుగుపడతా ఉంది. ప్రపంచంలో 5వ పెద్ద ఆర్థిక వ్యవస్థగా పెరిగింది. 3వ పెద్ద ఆర్థిక వ్యవస్థగానే తయారు చేస్తా అని చెప్తున్న మోడీ నేటికి కూడా 81 కోట్ల మంది ప్రజానీకానికి రేషన్ బియ్యం ఇస్తా ఉన్నాడు. దారిద్ర్యరేఖకు దిగువన ఉన్న వాళ్ళు పెరుగుతూ ఉన్నారు. కాబట్టి దేశ స్వాతంత్ర ఫలాలు పేదరికం నిర్మూలించే విధంగా ఉండాలని చెప్పి గ్రామీణ ప్రాంతాల్లో కూడా అనేక మంది పేదలు నివసిస్తా ఉన్నారు. సమసమాజ స్థాపన కోసం పోరాడేటువంటి కమ్యూనిస్టులు మరింత రానున్న కాలంలో పోరాటాల ద్వారా, ఉద్యమాల ద్వారా స్వాతంత్ర ఫలాల్ని క్షేత్రస్థాయిలో తీసుకెళ్లే విధంగా పోరాటాలు చేయాలని చెప్పి కోరుకుంటూ ఈ రోజు ఇక్కడ స్వాతంత్ర దినోత్సవం పురస్కరించుకుని ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా పేరు పేరున విప్లవాభినందనలు. ఏలూరు జిల్లా భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఏలూరు జిల్లా సమితి తరఫున విప్లవాభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇక్కడితో ముగిస్తా ఉన్నాం.
ఈరోజు రాజులైన అందరికీ 78వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. నా ముందు ప్రభాకర్ మాట్లాడుతూ మన దేశ స్వాతంత్రం రావడం, వచ్చిన తర్వాత మన దేశ పాలకులు పాలిస్తున్న పాలన విధానం కూడా ప్రస్తావించారు. వాస్తవంగా బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా 1857 సిపాయిల తిరుగుబాటు నుండి 90 సంవత్సరాల పాటు పెద్ద ఎత్తున ఆందోళన చేసి 1947లో స్వాతంత్రం వస్తే, గత 11 సంవత్సరాలుగా మోడీ ప్రభుత్వం మనం సాధించుకున్న స్వతంత్ర ఫలాల్ని అనగదొక్కడం కోసం, నీరుగార్చడం కోసం, ప్రజాస్వామ్య వ్యవస్థని, లౌకిక వ్యవస్థని చిన్నాభిన్నం చేయడం కోసం మళ్ళా మన భారతదేశాన్ని మధ్యయుగం రాచరిక యుగంలో తీసుకెళ్ళడం కోసం ప్రయత్నం చేస్తున్నాడు. ఆ విధమైన ప్రయత్నాలకు వ్యతిరేకంగా భారతదేశంలో భిన్నత్వం ఏకత్వం ఉండేలాగా, మతాలు కులాల మధ్య ఐక్యత ఉండేలాగా, దేశ సమైక్యత సమగ్రతను కాపాడే విధంగా మన యొక్క స్వాతంత్రాన్ని మనం కాపాడుకోవాలి, ప్రజాస్వామ్యంలో రక్షించుకోవాలి, లౌకిక వ్యవస్థను పరీక్షించుకోవాలి. ఆ విధంగా ఈ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రతిని పోవాలని చెప్పేసి కోరుకుంటూ ఈ స్వాతంత్ర ఫలాలని మనందా విస్తృతంగా ప్రజలందరికీ అందేలాగా మనం సిపిఐగా ప్రజా సంఘాలుగా కృషి చేయాలని కోరుతూ ఈ యొక్క అవకాశం మనం ధన్యవాదాలు తెలుస్తున్నా.
ఈరోజు మన దేశానికి స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాలు పూర్తయి 78వ సంవత్సరంలో కాలు పెడతా ఉన్నాం. అందుకు 78వ స్వాతంత్ర దినోత్సవ ఉత్సవాలని భారతదేశం అంతా కూడా ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నారు. మన దేశానికి స్వాతంత్రం రావడానికి మన జాతీయ నాయకులు అపార త్యాగాలు చేశారు, వేలాది మంది రక్తతర్పణ చేశారు. అందులో కమ్యూనిస్ట్ పార్టీ కూడా చాలా కీలకమైన పాత్ర వహించిన సంగతి మీకు అందరికీ తెలుసు. ఇప్పటికీ 78 ఏళ్లు కావస్తున్న స్వాతంత్రం వచ్చి కూడు గూడు గుడ్డ అందరికీ అందని పరిస్థితి ఉంది. ఇవాళ మోడీ గారు చెప్తా ఉన్నారు, భారతదేశం ప్రపంచ దేశాల్లో మూడవ ఆర్థిక వ్యవస్థగా అభివృద్ధి చెందుద్ది రాబోయే రోజుల్లో నేను చెప్పేసి. కానీ ఇవాళ ఉన్న 142 కోట్ల జనాభాలో దగ్గర దగ్గరగా 38 కోట్ల మందికి ఇంకా ఉచితంగా రేషన్ ఇచ్చే పరిస్థితుల్లో ఉన్నామని కేంద్ర ప్రభుత్వమే లెక్కలు చెప్తా ఉంది. అంటే అంతమంది ఆర్థికంగా వెనకబడి ఉన్నారు. దాంతోపాటు రెండో అంశం ఏమంటే, మోడీ గారు మళ్ళీ మూడోసారి ప్రధానిగా అయిన తర్వాత దగ్గర దగ్గరగా 4 కోట్ల మందికి గృహవసతి కల్పిస్తుంది కేంద్ర ప్రభుత్వం అని చెప్పారు. అంటే ఇంకా కోట్లాది మందికి ఉండటానికి గూడు కూడా లేదని చెప్పేసి దాన్ని బట్టి మనకు అర్థమవుతాం. అట్లాగే వైద్యం అదంతా కూడా కార్పొరేటీకరణ చేశారు తప్ప సామాన్యుడికి అందుబాటులో వైద్యం కూడా లేని పరిస్థితి. విద్య కూడా అదే పరిస్థితుల్లో ఉంది. అందుకోసం మనం ఈ స్వాతంత్ర ఫలాలు మహాత్ముడు చెప్పినట్టు సామాన్యుడికి అందే పరిస్థితి ఇంకా రాలా. ఎవరికి అందుతా ఉందంటే కార్పొరేట్ కంపెనీల పెద్దలకి మాత్రమే అందుతా ఉంది. వాళ్ళ ప్రయోజనాల కోసం మాత్రమే ఇవాళ పార్లమెంట్ పనిచేస్తా ఉంది. ఎందుకంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తాం. భారతదేశం వ్యవసాయక దేశం అందరికీ తెలుసు. 100కి 65% వ్యవసాయం మీదే ప్రత్యక్షంగా పరోక్షంగా ఆధారపడి జీవిస్తా ఉన్నారు. వ్యవసాయం నష్టాల్లో ఉండి ప్రతి ముప్పావు గంటకి ఒక రైతు భారతదేశంలో ఆత్మహత్య చేసుకుంటా ఉన్నాడు. ఇది ప్రభాకర్ లెక్క కాదు, ప్రభుత్వ లెక్క. ఇవాళ కమ్యూనిస్ట్ పార్టీ రైతు సంఘాలు అన్ని అడుగుతా ఉన్నాయి, ఏమని? దేశవ్యాప్తంగా రైతుకు ఒక్కసారి అప్పు రద్దు చేయండి, రైతును రుణవిముక్తుడిని చేస్తే అతను అన్నం పెట్టడానికి మరింత ఉత్సాహంగా పనిచేయడానికి అవకాశం ఉందని. కానీ అట్లాంటి ఒక పని చేస్తే 5 లక్షల కోట్లు మాత్రమే ఖర్చు అవుద్ది.